గత భాగంలో రుద్ర సృష్టికి భయపడొద్దని, ప్రశాంతంగా ఉండు, ఇదంతా సాధారణమే అని చెబుతూ ఆమె పెదవులను మళ్లీ ముద్దాడాడు. ఆ ముద్దు అభిరుచితో కూడింది. ఇప్పుడు సృష్టి రుద్ర శ్వాసను తన నోటిలో అనుభవించగలిగింది. రుద్ర పట్టు మళ్లీ సృష్టి చేతులపై బెగుసుకుంది, కాని ఈసారి కొంచెం బలంగా ఉంది. అతను ఇంకా ముద్దు పెట్టుకుంటూనే ఉన్నాడు. సృష్టి కళ్ళు మళ్లీ మూసుకుంది. ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. ఈ రోజు ఆమె రుద్ర ప్రేమ ముందు లొంగపోయింది. తన సర్వస్వాన్ని అతనికి అర్పించింది. తన నాన్నకు బాధ కలిగించి ముందుకు సాగన విషయం ఆమెను ఎక్కడో బాధిస్తోంది. ఆ ఆలోచనతో ఆమె కళ్ళు నిండిపోతున్నాయి. కాని రుద్ర సంతోషంగా చూసి ఆ క్షణంలో అన్నింటినీ మరచిపోవాలని అనుకుంది. బాల్కనీ కిటికీ నుండి వస్తున్న చంద్రకాంతి సృష్టి పాల వంటి ముఖాన్ని మరింత ప్రకాశవంతం చేస్తోంది. పెరుగుతున్న రాత్రికి రుద్ర ప్రేమ కూడా సృష్టి పట్ల పెరుగుతోంది. అతను ఆమెను ప్రేమిస్తున్నాడు మరియు ఈ క్షణం వారిద్దరికీ చాలా అద్భుతంగా ఉంది. రాత్రి పెరుగుతున్న కొద్దీ వాతావరణం చాలా చల్లగా మారింది. కాని రుద్ర వెచ్చదనం సృష్టికి గొప్ప ఉపశమనం ఇచ్చింది. రుద్ర సృష్టిని తన కౌగిలిలో బంధించుకుని తనలో దాచుకున్నాడు. అటువైపు ముంబైలోని ఒక హోటల్లో ఒక వ్యక్తి ఫోన్లో మాట్లాడుతూ, వీరేంద్ర సింగ్ చౌదరి కొడుకు బతికే ఉన్నాడు. నేనే అతడిని ఆజా వ్యవసాయ క్షేత్రంలో చూశాను అని చెప్పాడు. అవతలి వైపు సోదరుడు ఆ వ్యక్తితో, అవును, నాకు కూడా కొద్ది రోజుల క్రితమే తెలిసింది అన్నాడు. సోదరుడి మాటలు విని ఆ వ్యక్తి భయంతో, సోదరుడా, ఒకవేళ అతనికి ఆ సాక్ష్యాలన్నీ దొరికితే మన అందరినీ నాశనం చేస్తాడు అన్నాడు. సోదరుడు ఆ వ్యక్తిపై కోపంతో, వెర్రివాగుడు ఆపు. వాడిని చంపేయ్. వాడు ఇక నా పనికి రాడు. ఇంక వాడిని చంపే ముందు వాడి స్నేహితుల నుంచి తేల్చాలి, లేకపోతే నీకు కష్టమవుతుంది. వాడు ఇక్కడ చౌదరిగా కాదు, రుద్ర అనే పేరుతో తెలుసు. వాడిని, వాడి సహచరులను నరికివేయ్ అని చెప్పి ఫోన్ కట్చేశాడు. మరుసటి రోజు ఉదయం రుద్ర కళ్ళు తెరుచుకున్నాయి. అతను సృష్టి మెడలో పడి నిద్రపోతున్నాడు. సృష్టి నుంచి వచ్చే సువాసనను ఆస్వాదిస్తూ అతని ముఖంలో అందమైన చిరునవ్వు వచ్చింది. అతనికి తనకి, సృష్టికి జరిగిన ప్రేమ క్షణాలు జ్ఞాపకం వచ్చాయి. అతను తల పైకెత్తి సృష్టిని చూస్తే ఆమె గాజ నిద్రలో ఉంది. రుద్ర చాలా మెల్లగా ఆమె నుదిటిని తన పెదవులతో తాకాడు. మళ్లీ ఆమెను నిశితంగా చూశాడు. ఈ ఉదయం అతనికి అత్యుత్తమమైనది. అతని ప్రేయసి అతని కౌగిలిలో ఉంది. ఇప్పుడు అతనికి దేవుడి దగ్గర ఏమీ వద్దు. తన దగ్గర ఉన్నది చాలు. రుద్ర సృష్టి నుంచి మెల్లగా లేచి దుప్పటిని తీయగానే మంచంపై ఉన్న రక్తపు మరకలు చూసి మళ్లీ నవ్వాడు. ఇప్పుడు ఈ అమ్మాయి కేవలం తనదే.
నవ్వుతూ అతను తన ఫోన్ తీసుకుని తోడు అనే వ్యక్తికి కాల్చేశాడు. ఫోన్ తీయగానే రుద్ర ఎప్పుడు వస్తున్నావు అని అడిగాడు. తోడు అతని మాటలు విని ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను, కలిసే వెళ్దాం అన్నాడు. రుద్ర కొంత ఆలోచించి, ఒక పని చేయి, నువ్వు ఇప్పుడే రా, త్వరగా వెళ్దాం, అప్పుడే రాత్రి ఇంటికి తిరిగి వస్తాం అన్నాడు. తోడు సరే వస్తున్నాను అన్నాడు. రుద్ర మరి శంకర్ అని అడిగాడు. తోడు వాడిని వదిలే. ఈ రోజు శంకర్కు చాలా ముఖ్యమైన పని ఉంది. వాడు మన్మథుడి జనన పత్రిక తీయాలి. నువ్వు త్వరగా రా అని చెప్పి ఫోన్ కట్ చేయబోతుండగా తోడు అతన్ని, భాబీ బాగుందా? నువ్వు ఆమెతో ఏమీ అనలేదు కదా అని అడిగాడు. రుద్ర సృష్టిని చూస్తూ, అవును, ఆమె బాగుంది. నువ్వెందుకు అలా అడుగుతున్నావు? ఆమె నా భార్య, ఎప్పుడు కోప్పడాలో ఎప్పుడు ప్రేమించాలో నాకు తెలుసు. నేను ఎంత భారీ మాట అనబోతున్నాను అని నువ్వెందుకు అలా అడుగుతున్నావు అని అన్నాడు. రుద్ర మాటలు విని తోడు ఆటపట్టిస్తూ, ఓహో, ఎప్పుడు కోప్పడాలో ఎప్పుడు ప్రేమించాలో అంటావా? ఏమైంది, అబ్బాయి నిజంగా ప్రేమించడం నేర్చుకున్నాడు అని అన్నాడు. రుద్ర ఆ మాటలు విని, అవును, సరే, వెళ్ళు వెళ్ళు, నువ్వు ఈ మధ్య ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి త్వరగా ఫోన్ కట్చేశాడు. అతను తల ఊపి, ఈ రుద్ర అని అనుకుని బలవంతంగా లేచాడు. తోడు వచ్చిన తర్వాత అతను సిగరెట్ కొత్త ప్యాకెట్ తీసి సిగరెట్ తీయబోతుండగా ఆ శబ్దానికి సృష్టికి నిద్రలేచింది. శబ్దానికి ఆమె దుప్పటిలో దూరింది. రుద్ర తన పెదవుల మధ్య ఉన్న సిగరెట్ తీసి సృష్టిని చూశాడు. సృష్టి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. రుద్ర మంచం పక్కనే ఆమె కళ్ల ముందు నిలబడి ఉన్నాడు. అతన్ని చూడగానే ఆమె ఊపిరి బిగబట్టింది. వెంటనే ఏమీ ఆలోచించకుండా కళ్ళు మూసుకుని దుప్పటిని తల వరకు లాక్కుంది. రుద్ర సృష్టి ఈ చేష్ట చూసి నవ్వాడు. అతను తన నవ్వును ఆపి సృష్టిని పలుస్తూ, త్వరగా లేవమ్మా భార్య, ఉదయం ఎనిమిది గంటలు అవుతోంది అన్నాడు. సృష్టి అతని మాట విని దుప్పటిని గట్టిగా పట్టుకుంది. ఆమెకు చాలా సిగ్గుగా ఉంది. అప్పుడే ఆమెకు గుర్తుకొచ్చింది. ఆమె శరీరంపై బట్టలు లేవు. దీంతో ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడింది. ఏమైనా రుద్ర ముందు దుప్పటి నుంచి బయటకు రాకూడదని నిర్ణయించుకుంది. సృష్టి నెమ్మదిగా, అవును, లేస్తున్నాను, కాని మీరు ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళండి అంది. కాని రుద్ర ఈరోజు సృష్టిని తమాషా చేయాలనే మూడ్లో ఉన్నాడు. ఆమె మాటలు విని నవ్వి మంచంపైకి వంగి సృష్టి దుప్పటిని పట్టుకుని, చూడు, ఇక నటన ఆపు. త్వరగాలే, నాకు ఆకలిగా ఉంది. లేచి ఏమైనా వండి పెట్టు అన్నాడు. సృష్టి దుప్పటి పట్టుకుని, అవును, లేస్తున్నాను, కాని మీరు ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళండి అంది.
సృష్టి అలా చెప్పగానే రుద్ర ఆమె మాట వినకుండా ఒక్కసారిగా దుప్పటిని తొలగించాడు. అక్కడ ఉన్న సృష్టి చీరను తీసుకుని ఆమెను చుట్టి తన భుజాలపై ఎత్తుకున్నాడు. సృష్టి దీనికి చాలా ఆశ్చర్యపోయింది. ఆమె శ్వాస ఆగనంత పనైంది. ఆ చీర ఆమెను సరిగ్గా కప్పలేదు. అయినా రుద్ర ఆమెను చిన్న పిల్లాడిలా తన ఒడిలో ఎత్తుకుని తిరుగుతున్నాడు. సృష్టి సిగ్గుతో తన ముఖాన్ని అతని ఛాతీలో దాచుకుంది. ఇక రుద్ర గుండె పరిస్థితి చూస్తే సృష్టి పాలవంటి రంగు మరియు పువ్వు వంటి శరీరాన్ని ఎర్రటి చీరలో చుట్టి ఉండటం చూసి అతను మళ్లీ నిలకడ కోల్పోయాడు. ఆమెను చూడగానే అతను ఆమెను స్నానాల గదిలోకి తీసుకువెళ్లి షవర్ కింద నిలబెట్టి పిచ్చివాడిలా ముద్దు పెట్టుకోవడం మొదలుపెట్టాడు. సృష్టి దీనికి స్తంభించిపోయింది. ఆమె నిట్టూర్పు తీయగానే రుద్ర భుజాలను నొక్కింది. అప్పుడు రుద్ర తెప్పరిల్లి ఆమెను వదిలి ముఖం తిప్పుకుని స్నానం చేసి త్వరగా బయటకు రా అని చెప్పి వెళ్లబోతుంటే మళ్లీ ఆగి తిరిగి ఆమె దగ్గరకు వచ్చి ఆమె పెదవులపై మళ్లీ ముద్దు పెట్టడం మొదలుపెట్టాడు. తనను తాను శాంతపరుచుకుని బయటకు వచ్చిన రుద్రకు సృష్టిని అలా చూస్తే మళ్లీ శరీరం మండిపోయింది. అతను మళ్లీ తపించిపోయాడు. అతను సిగరెట్ వెలిగించబోతుండగానే తలుపు గంట మోగింది. రుద్ర బయటకు వచ్చి తలుపు తెరవగానే ఎదురుగా పక్కింటి అత్త నిలబడి ఉంది. రుద్ర ఆమెను చూసి చిరాకు పడ్డాడు. అతను విసుక్కుంటూ, ఏమైంది? ఇక్కడికి ఎందుకు వచ్చావు? అని అడిగాడు. అత్త నవ్వుతూ, నేను ఈ ఉదయం త్రాగేందుకు నీరు నింపుకోలేదు. దయచేసి కొంచెం నీరు దొరుకుతుందా? అని అడిగింది. రుద్ర ఆమె వంక సాకులు అర్థం చేసుకున్నాడు. అందుకే నిరాకరిస్తూ, వద్దు, దూరంగా వెళ్ళి వేరే వాళ్ల దగ్గర తీసుకో అన్నాడు. అత్త లోపలికి చూడటానికి ప్రయత్నిస్తూ, ఏం మనుషులు, నీరు ఇవ్వడానికి ఏం సమస్య? అంది. రుద్ర కోపంగా చూస్తూ, అన్నాను కదా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. అప్పుడు వెనుక నుంచి సృష్టి వచ్చి, ఎవరు? అని అడిగింది. ఆ శబ్దానికి రుద్ర తరగగానే అత్త త్వరగా లోపలికి దూరింది. సృష్టిని కళ్ల ముందు చూడగానే ఆమె ఆశ్చర్యపోయి, సృష్టిని, నువ్వు ఎవరు? అని అడిగింది. రుద్ర అత్త చేయి పట్టుకుని, నీకు సంబంధం ఏంటి? నువ్వు ఎంత పొగరుబోతువి? నేను నిన్ను లోపలికి రమ్మని అడిగానా? అన్నాడు. సృష్టి అత్తను గుర్తించినా తెలియని వారిలా నటిస్తూ, మీరు ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? అని అడిగింది. అత్త వెంటనే, నేను వీరి ప్రేయసిని, మరి నువ్వు ఎవరు? అని చెప్పింది.
సృష్టి ఆమె మాటలు విని ఆశ్చర్యంగా చూసింది. రుద్ర అత్త మాటలు విని కోపంతో, ఏం వెర్రివాగుడు వాగుతున్నావు? బయటకు వెళ్ళు అని అరిచాడు. రుద్ర ముందు నిలబడిన సృష్టి దగ్గరకు వెళ్ళి, ఈమె అబద్ధం చెబుతోంది. నాకు ఈమె తెలియదు అన్నాడు. అత్త రుద్ర చేయి పట్టుకుని, ఎందుకు అలా అంటున్నావు? నేను నీ ప్రేయసిని కదా. నన్ను త్వరగా మరిచిపోయావా? అంది. రుద్ర ఆమె మాటలు విని అరుస్తూ, నీ వెర్రివాగుడు ఆపు. నేను వివాహం చేసుకున్నాను. నిన్ను నా ప్రేయసిగా ఎందుకు పెట్టుకుంటాను? అని అన్నాడు. తరువాత కథ తెలుసుకోవడానికి మై డెవిల్ హస్బెండ్తో కలిసి ఉండండి.